రివైవ్, ఉజ్జీవింపజేస్తాడు. ఏమే వాళ్ళకు ఉజ్జీవం ఏంటి? వాళ్ళు ఎప్పటి నుంచి ఉజ్జీవాన్ని చూస్తూ ఉన్నారు? మేడగదిలో కదా వచ్చింది ఉజ్జీవం. అసలు ఉజ్జీవం ఇది కదా, ఈ దినాల్లో నడుస్తా ఉన్నది. ఏలియా వచ్చిన తర్వాత కదా జరుగుతున్న అసలు ఉజ్జీవం సంఘాలలో. అల్లర్లు, కేకలు, ఉజ్జీవం అంటే అది కదా. మరి వారికి ఏం ఉజ్జీవం? వారు ఏ ఉజ్జీవం కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు? ఏ ఉజ్జీవం అంటే ఏ వధువు అయితే ఏ ఉజ్జీవంతో బలపరచబడతా ఉందో అదే ఉజ్జీవం కొరకు వారు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎముకలు రావడం ప్రారంభించాయి అంటే ఉజ్జీవం నెమ్మదిగా తాకే ప్రయత్నం జరుగుతోంది. ఎందుకంటే this is a time, ఇక్కడ నుంచి అక్కడికి చేంజ్ అయ్యే టైం ఇది. వధువు నుంచి యూదులకు మరలే టైం ఆ స్పాట్ లో ఉన్నాం మనం యాక్చువల్. అంటే ఏమవుతుంది, ఆటోమేటిక్గా ఉద్యమం ఇక్కడ నుంచి ఏమవుతుంది, నెమ్మదిగా యూదుల వైపు టర్న్ అవుతుంది. ఉజ్జీవం, ఉజ్జీవం, ఏ ఉజ్జీవం? ఏ ప్రత్యక్ష అయితే మనకి ఇస్తా ఉందో ఉజ్జీవం, ఏ ఏడు ముద్రలు అయితే మనకు ఉజ్జీవాన్ని ఇస్తూ ఉన్నాయో, ఏ ప్రవక్త అయితే ఉజ్జీవాన్ని ఇస్తా ఉన్నాడో, ఏ వర్తమానాలు అయితే ఉజ్జీవాన్ని ఇస్తా ఉన్నాయో, ఆ ఉజ్జీవం, దేవుని ఉజ్జీవం నెమ్మదిగా యూదుల వైపు టర్న్ అవుతూ ఉంటుంది. అది ఏమైతే స్తోత్రం కలుగును గాక. ఈ వధువు గురించి యోవేలులో ప్రవచించబడింది, అవునా? ఈ వధువుకు రెండు వర్షాలు ఉండబోతూ ఉన్నాయి. ఏం వర్షాలు? తొలకరి వర్షం, కడవరి వర్షం. రెండు వర్షాలు రాబోతున్నాయి ఈ వధువుకు, అవునా? యోవేలులో రాయబడింది, ఆయన తొలకరి వర్షం చేత కడవరి వర్షం చేత మనల్ని, ఆ తర్వాత వధువు వృక్షం యొక్క పునరుద్ధరణ గురించి రాశాడు అక్కడ ఆయన. ఏమేన్? మిడతలు తిన్నవి, అవి తిన్నవి, ఇవి తిన్నవి రాస్తూ ఉన్నాడు ఆయన. గొంగళ పురుగులు తిన్న వాటి గురించి రాస్తూ ఉన్నాడు ఆయన. అంటే అది అబ్సల్యూట్గా వధువు వృక్షం యొక్క పునరుద్ధరణ గురించి మాట్లాడుతున్నాడు. ఆ పునరుద్ధరణ సరిగా కార్యములో వధువుకి ఏమొస్తాయంటున్నాడు ఆయన? తొలకరి వర్షం వస్తుంది, కడవరి వర్షం వస్తుంది. ఇది యూదుల, ఇప్పుడు మనకు తొలకరి వర్షం కడవరి వర్షం వస్తే మరి వారికి, ఇంకో మాట చెప్తా, ఇప్పుడు మనకు వర్తమానం వస్తే మరి వారికి మన్నాన్ని ఇస్తే మనకి ఇచ్చాడు, మనకు వర్తమానం ఇస్తే వారికి వెళ్తది. ఇదే వర్తమానం వారికి వెళ్ళి తీరుతుంది, అబ్సల్యూట్గా, అబ్సల్యూట్గా వెళ్ళి తీరుతుంది. ఇప్పుడు మనకు తొలకరి వర్షం కడవరి వర్షం వస్తే మరి వారికి కూడా వస్తుంది అదే వర్షం. ఇప్పుడు జాగ్రత్త గమనించండి, తొలకరి వర్షం అంటే అపోస్తుల బోధలో జరిగినటువంటి వర్షం. ఏమేన్? ఆ తొలకరి వర్షం వచ్చింది వారికి, ఓన్లీ తొలకరి వర్షం మాత్రమే వచ్చింది. పంట ఎదగడం ప్రారంభించింది. అర్థమవుతుందా? ఎదుగుతూ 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 7 సంఘ కాలాలలో, చాలా జాగ్రత్తగా గమనించండి, 7 సంఘ కాలాలలో తొలకరి వర్షం పడి పంట ఎదుగుతూ ఎదుగు వచ్చింది. చివరికి ఈ సంఘ కాలంలో పంట ఎక్కడికి వచ్చింది? కోతకు వచ్చింది. ఇప్పుడు పంట కోత కొయ్యాలంటే ఏం కావాలి?
ఈ కడవరి వర్షం ఖచ్చితంగా ఎట్లా పడాలి తెలుసా? బాగా పడాలి. అది బాగా పడాలంటే తొలకరి వర్షము కడవరి వర్షము రెండు కలిసి. ఇప్పుడు ఈ వధువుకున్న ఆశీర్వాదం ఏంటంటే, ఆ మొదటి సంఘ కాలంలో పడ్డ తొలకరి వర్షం అలాగున రెండవ సంఘ కాలం, మూడో సంఘ కాలంలో, నాలుగులో, ఐదులోది అన్ని వచ్చి ఈ ఏడవ సంఘ కాలం మీద వర్షం పడుతూ ఉంది. యాక్చువల్ అన్ని సంఘాల కన్నా బలమైన వాక్యం ఇక్కడ జరుగుతా ఉన్నది. యాక్చువల్ బలమైన ప్రత్యక్షత ఇక్కడ పొందుకుంటూ ఉన్నాం. ఎందుకంటే తొలకరి వర్షం, కడవరి వర్షం రెండు వధువును బలపరిచి ఉజ్జీవాన్ని తీసుకొని వచ్చాయి. సంఘంలో ఉద్యమం రావాలంటే తొలకరి వర్షం కావాలి, కడవరి వర్షం కావాలి. తొలకరి వర్షం అంటే అపోస్తలుల బోధ కావాలి, కడవరి వర్షం అంటే ఈ కాలపు వర్తమానం కావాలి. ఈ రెండు వచ్చినప్పుడే అసలైన ఉజ్జీవం ప్రత్యక్షత సంఘంలో వస్తుంది. ఇప్పుడు యూదులు అంటూ ఉన్నారు, వారు ఇప్పుడు మనకు వచ్చినట్టయితే వారు కూడా రావాలిగా, రావాలా? వాళ్ళకు కూడా ఇస్తాడు ఖచ్చితంగా ఆయన. ఒక మాట తీసుకోదాం దయచేసి, ఏమైందో ఒక స్తోత్రం కలుగును కాక. హోసయ్య, అదే హోసయ్య 6వ అధ్యాయం, ఇందాక 1, 2 వచనాలు చదివాము, 3వ వచనాలు చదివాము దయచేసి.
యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుకొందము రండి.
ఏంటి 1, 2వ వచనంలో ఏం చదివాము? ఆయన మనల్ని కొట్టని ఆయన బాగు చేసెను, 2 దినముల తర్వాత ఆయన మమ్మల్ని ఉజ్జీవింప చేయును. 3వ వచనంలో
రండి. యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుకొనుటకు ఆయనను అనుసరించుదము రండి. ఉదయము తప్పక వచ్చు రీతిని ఆయన ఉదయించును. వర్షము వలె ఆయన మన యొద్దకు వచ్చును.
వచ్చును,
భూమిని తడుపునట్టి తొలకరి వర్షము,
భూమిని తడుపునట్టు తొలకరి వర్షము కడవరి వర్షం వల్లే ఆయన మన యొద్దకు వచ్చును.
కడవరి వర్షము వలె ఆయన మన యొద్దకు వచ్చును.
మరి అర్థమవుతుందా? నీకు ఆయన 2 ఇస్తే వాళ్ళకు కూడా 2 ఇస్తాడు. అది వాళ్ళే ఒప్పుకుంటూ ఉన్నారు, ఆయన 2 వర్షాలతో మన యొద్దకు వస్తాడని చెప్పేసి. దేవుని మహిమ కలుగును గాక. తొలకరి వర్షము కడవరి వర్షం వలె ఆయన మన యొద్దకు వచ్చును. ఆమేన్. ఇప్పుడు ఈ పర్టికులర్ వాక్యం ఎవరి గురించి చెప్తా ఉంది? అది హోషేయ 6వ అధ్యాయం 1, 2 వచనాలలో రెండో వచనంలో ఏముంది? 2 దినములైన తర్వాత ఆయన మనల్ని ఉజ్జీవింపజేయును. అదే ఉందా? మూడో వచనంలోనే తొలకరి వర్షము కడవరి వర్షాన్ని, అంటే ఉజ్జీవం దేంతో రాబోతోంది? అలాగే తొలకరి వర్షం కడవరి వర్షంతో రాబోతోంది. ఇప్పుడు తొలకరి వర్షం కడవరి వర్షం ఎవరి దగ్గర ఉంది? వధువు దగ్గర ఉంది ఇప్పుడు ఆ వర్షం. అంటే ఇప్పుడు ఏమవుతుంది? ఇదే తొలకరి వర్షం, ఇదే కడవరి వర్షం ఏమవుతుంది? వారికి వెళ్తుంది. ఇదే వర్తమానం. ఆమేన్. ఇదే ప్రత్యక్షత, ఇదే దేవుని స్వరము, వాయిస్ ఆఫ్ గాడ్. ఎందుకు దీన్ని వాయిస్ ఆఫ్ గాడ్ అని అన్నారంటే దేవుడు పలికిన స్వరం వారికి వెళ్ళబోతా ఉన్నది. ఈ తొలకరి వర్షం, ఈ కడవరి వర్షం వారికి నెమ్మదిగా వెళ్ళబోతా ఉన్నది. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. ఎందుకంటే వారిని ఉజ్జీవింపజేసేది మనల్ని ఉజ్జీవింపజేసిందే, మనల్ని ఉజ్జీవింపజేసేది వారిని ఉజ్జీవింపజేస్తుంది. Praise the lord. తొలకరి వర్షం కడవరి వర్షం నా యొద్ద ఉంది. ఇప్పుడు తొందరలోనే అది వారికి వెళ్ళబోతా ఉంది.